నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. ఏంటి హుషారుగా ఉన్నావు ఈరోజు?
లాస్ట్ వీడియోలో ముఖ్యంగా ఆడవాళ్ళకి బాగా డబ్బులు సంపాదించి పూర్వపు కాలపు సీక్రెట్ చెప్తానన్నారు మీరు. పూర్వకాలము old is gold.
పూర్వకాల go old is gold.
So అప్పుడు మన అమ్మమ్మలు మన అమ్మలు వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసే టెక్నిక్ చెప్తానన్నారు.
బామ్మలు, ఆంటీలు, అత్తమ్మలు,
చెప్పండి మరి తొందరగా.
అంతేగా. మీరు ఆడవాళ్ళేగా, ఆడవాళ్ళ పక్షపాతి
డబ్బులు ఎవరికి వద్దు బాబా.
అంతే కదా. Money makes many things. డబ్బులు డబ్బులు ఊరికే రావు, మాకు ఊరికే వస్తున్నాయిగా, అంతేగా.
అవును, రావు. స్మార్ట్ వర్క్ చేస్తున్నారు మీరు, టాలెంట్ ఉంది,
టాలెంట్ టాలెంట్ ఉంటే అదృష్టం ఉంటే సరిపోద్ది.
సరిపోతుంది.
ఏం లేదు, మనము వాస్తు ఎపిసోడ్స్ చేస్తున్నాం కాబట్టి, వాస్తు వాస్తవం కాబట్టి పూర్వకాలంలో మీరు చూశారు, నేను చూశాను, చాలా మా తాత ముత్తాతలు, అమ్మమ్మ బామ్మ వాళ్ళంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే, మేము చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి, అయితే చాలామంది మగవాళ్ళు ఏంటంటే ఒక అంటే పూజ దగ్గరలో లేకపోతే నైరుతి మూలనో బీరువాలనో డబ్బులు పెడుతుంటారు కదా. కానీ మన అమ్మ, బామ్మమ్మ, మా అత్తమ్మ వీళ్ళందరూ ఏం చేశారంటే, వాళ్ళు ఎక్కువ శాతం కిచెన్లో ఉంటారు కాబట్టి, వాళ్ళు ఎక్కువ శాతం కిచెన్లో ఉంటారు కదా వంటశాలలో.
అవును అవును.
వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ పోపుల డబ్బాలను ఏదో ఒక డబ్బాల్లో కింద డబ్బాలలో డబ్బులు పెడుతుంటారు, డబ్బాల్లో డబ్బులు. అయితే ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో ఏదైనా ఒక సందర్భంగా ఏదైనా ఒక దానికి డబ్బులు లేకపోతే తక్కువ తీసిస్తారు వాళ్ళు. వాళ్ళు ఇలా హస్బెండ్ ఏంటి ఇలా జరిగింది
సినిమాల్లో కూడా చాలా సినిమాలు చూస్తున్నాము మనం ఇది.
చాలా సినిమాల్లో.
అవును, చాలా సినిమాల్లో ఉన్నాయి.
ఎందుకంటే మన కొందరు హీరోల హీరోలు పోకిరి హీరోలాగా ఉంటారు కదా, అమ్మా నాకు డబ్బులు కావాలంటే ఏ ఆగరా చిరాకు అని డబ్బులు చేసి ఇస్తారుగా.
అవునవును అవును అవును. అమ్మ కూచి హీరోలు అందరూ సినిమాల్లో.
సో సినిమాల్లో మీరు చూశారన్నారు నిజమే, కానీ నిజంగా నా జీవితంలో కూడా చూడమేంది అనుభవించా.
మీరు చూసారా? అయ్యో.
ఎలా అనుభవించారంటే, నేను యోగా క్లాసులు చెప్పేవాడిని కదా.
అవును.
అయితే ఒక అంటే ఒక మూమెంట్లో నాకు ఒక ఐదు వేలు ఏడు వేల రూపాయలు అవసరం వచ్చినాయి, నా దగ్గర లేవు. ఇది దాదాపుగా రెండు వేల పది పన్నెండు మధ్యలో అనుకుంటాను నేను, మా మ్యారేజ్ అయిన తర్వాత. మేడం గారు టైలరింగ్ చేసేది. అయితే మాకు వచ్చిన ఏదైనా గురుదక్షిణ నుంచి నా ఫ్యామిలీ రన్ అవుతుండే. ఒక టైంలో చాలా ఏదో ఒక దానికి ఏడు వేలు రా కావాలి, ఐదు వేలు ఏడు వేలు. నేను మొదటి నుంచి ఎవరిని అడిగే స్వభావం కాదు డబ్బులు, అప్పు తీసుకోను నేను ఎప్పుడు కూడా. అలాంటిది నేను బాగా టెన్షన్ అవుతున్నా, ఇలా ఈ ఏడు వేలు లేకపోతే ఒక ప్రోగ్రామ్ అది కాదు, ఆ పని కాదు, కావాలి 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 అంటే నాకు తెలియదు. అలా సడన్గా మన యోగిత పాండు గారు, మన మేడం గారు తక్కువ ఇలా తీసిచ్చారు. అప్పుడు మామూలు షాక్ కాదు, నీ దగ్గర ఏడు వేల రూపాయలు ఎలా ఉన్నాయి అని నాకు ఒక వస్తే, ఏం లేదులేండి మీరు ఇలానే కట్ చేస్తారని మేము ఒక రెండు వందలు ఐదు వందలు ఇలా పోపుల డబ్బాలు వంటశాలలో అలా పెట్టాను.
షాక్ అయ్యారా?
అలా ఈ రెండు మూడు సంవత్సరాలు ఇలా పెడుతున్నాను. ఇలా ఎప్పుడైనా బాగా ఇబ్బంది ఉంటే నేను దాన్ని అవసరానికి ఉపయోగిస్తాను అనుకున్నాను కాబట్టి చిన్న చిన్న అవసరాలకి ఏం తీయలేదు. ఇప్పుడు ఇది నీకు చాలా ఇంపార్టెంట్ కదా, అలా ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఇవన్నీ ఆడవాళ్ళ మజాక, అందం మా హక్కు, అందం మా హక్కు అంటావా, మేకప్ మా ఆయుధమా?
చూసారా మా ఆడవాళ్ళ మా చక్క, మా ఆడవాళ్ళ నైజం అది, డబ్బులు సంప అంతే అంతే కదా మరి.
రైట్. అయితే విషయం ఏంటి అంటే ఇక్కడ మీరు
మీరు మీరు మీరు సంపాదించిన డబ్బులు దాచుకుని మళ్ళీ మీకే సర్ప్రైజ్ చేస్తారు ఆడవాళ్ళందరూ హస్బెండ్లకి.
అవి మాయే మరి అంతేగా అంతేగా. సో అది మాకు ఇక్కడ ఏంటంటే అది పోపుల డబ్బా అనేది మామూలుగా వాస్తవంగా ఆ వంటశాల అంటే హాట్ కదా మనం చెప్పినట్టుగా.
అవును.
ఇక్కడ మనము ఇంతకుముందు ఒక వీడియో చెప్పాం కదా, ఇది డ్రై ప్లేసు అంటే తడి తడి ఏమి ఉండదు అక్కడ. ఇక్కడ హాట్ అంటే మనకు ఫైర్ అంటే వంటశాల, ఇది నీటి ప్లేసు, ఇది కోల్డ్ అని పెట్టాం కదా. అయితే ఈస్టు వెస్ట్ సౌత్ నార్త్ వీటికి అన్నింటికి కూడా మన న్యూమరాలజీ ప్రకారంగా వాటికి ఆ స్థాన దేవతలు ఉంటారన్నమాట అక్కడ. ఇప్పుడు ఆగ్నేయంలో మనకు ఆరు నెంబర్ వస్తుంది న్యూమరాలజీ ప్రకారం. ఆరు నెంబర్ వస్తుంది కాబట్టి శుక్రాచార్యుడు అంటాడు, లక్ష్మీ స్థానం అట. అందుకోసమే అమ్మగారు రోజు రెండు రూపాయలు పది రూపాయలు ఐదు వందలు అలా పెడుతూ పెడుతూ ఉంటే ఎక్కడ పెట్టండి అక్కడే పెట్టారు.
ఓకే, అంటే అనుకోకుండా పెట్టారు కదా మన.
అందుకోసం గ్రోత్ కూడా అనుకోకుండానే పెట్టారు, నిజంగానే గ్రోత్ అయ్యాం మేము.
ఓకే.
సో అలా ఇప్పుడు కూడా పెడుతున్నారని మేము చూడట్లేదు, ఎందుకంటే మనం వంటశాల పోం కదా ఎక్కువ. సో పెడుతూ ఉంటారు నాకు తెలిసి. సో అలా వంటశాలలో గృహిణి పది రూపాయలు యాభై రూపాయలు పదిహేను రూపాయలు రోజు ఒక మనీ బాక్స్ని ఆ వంటశాల ఆగ్నేయంలో వాళ్ళ ఆగ్నేయంలో ఉంటే మాత్రం ఇలా చేస్తుంటే తప్పకుండా దినదినాభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ ఏ నెంబర్ ఉందో అక్కడ ఆ పని చేస్తే వాస్తు అనేది అదే. ఇక్కడ శుక్రాచార్యుడు లక్ష్మీ స్థానం కాబట్టి ఆ పోపుల డబ్బా ఏదైతే అనుకుంటున్నారో అక్కడ ఒక మనీ బాక్స్ కూడా పెట్టుకొని మీరు సేవింగ్ చేస్తుంటే బాగా డెవలప్ అవుతారు ఖచ్చితంగా.
ఓకే.
అలా ఒక్కొక్క స్థానానికి ఈ సౌత్లో the nine number కుజుడు ఉంటాడు. తర్వాత నైరుతిలో నైరుతిలో ఈ నాలుగు నెంబర్ అంటే కుబేరుడు, ఇది కూడా ఫైనాన్స్కి సంబంధించింది. అందుకని బీరువాలు ఇక్కడ కూడా పెడతారు డబ్బులు. సో డబ్బులు ఇక్కడ కూడా పెడతారు. అదేవిధంగా మళ్ళీ వెస్ట్లో శని మహారాజు ఉంటాడు. రాజకీయాలకు కావాలి అన్నప్పుడు రాజకీయాలు కావాలన్నప్పుడు ఈ ఎనిమిది నెంబర్ బాగా పనిచేస్తుంది. తర్వాత వీటిలో తెలుసుకుందాం మనము.
ఓకే.
తర్వాత ఈ వాయువ్యంలో మనకు రెండు నెంబర్ ఉంటుంది కాబట్టి చంద్రుడు కళాకారుడు ఆయన. తర్వాత ఉత్తరంలో మనకు ఐదు నెంబర్ ఉంటుంది కదా, బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది.
ఉమ్.
ఈశాన్యంలో మూడు ఉంటుంది, ఏడు ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మిక వస్తుంది, కమ్యూనికేషన్ వస్తుంది. ఇంకా తూర్పులో మనకు వన్ నెంబర్ ఉంటుంది కాబట్టి నెంబర్ వన్ పొజిషన్, అందుకోసం తూర్పుకు సంబంధించిన ఎంట్రన్స్.
ఉమ్.
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం ఉంది. మనం రాబోయే రోజుల్లో ఇంకా మనం డీటెయిల్గా తెలుసుకొని, ఇప్పుడు ఈ వీడియో మాత్రం పోపుల డబ్బా కాదు, అది మనీ డబ్బా.
ఉమ్. ఉమ్. మన డబ్బా.
మా మామూలుగా ఉండదు.
ఉమ్.
Money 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 అని మీకు బాగా మంచి ఎంకరేజ్మెంటు, అపర కుబేర్లు అయ్యే యోగం, లక్ష్మీ ప్రధానం, అష్టలక్ష్మి మనకు తిష్ట వేసే స్థానము ఆగ్నేయ స్థానము.
ఆడవాళ్ళందరికీ. ఉమ్.
అందుకోసమే వంటశాలను బాగా బాగా శుభ్రంగా ఉంచుకోవాలి.
ఉమ్.
మనం పూజ గదినే శుభ్రంగా ఉంచుకుంటాం కానీ వంటశాలను మనం రాత్రి ఓపిక లేక ఎక్కడెక్కడ ఆ తిన్న ప్లేట్లు, ఆ గాజు గ్లాసులు అన్నీ అలా పడేస్తాం.
ఉమ్. అవును.
ఆ గాజు ఉంది కదా, ఆ రాహు గాజు గ్లాసుల్లో కా మనం జ్యూసులు ఉందా అలానే పెట్టేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అలా పెట్టకుండా నీట్గా ఉంచుకుంటే, వంటశాల ఎంత నీట్గా ఉంటే అంత అద్భుతంగా మీరు అభివృద్ధి చెందుతారు అనేది మన అమ్మ వాళ్ళందరికీ తెలియజేస్తాను.
ఓకే. ఓకే.
అపర కుబేర్లు కండి ఈ సీక్రెట్ తోటి మేము అయ్యాం కాబట్టి.
ఓకే. Okay.
Thank you, happy Bharat.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ మన ఆఫీస్లో, ఈ సొంత ఆఫీస్ అని తెలుసు కదా అందరికీ.
ఉమ్. ఉమ్.
సో ఈ సొంత ఆఫీస్లో మనకు లిమిటెడ్ సీట్స్, పది పదిహేను మందే ఉంటుంది అన్నమాట.
ఓకే.
నాలుగు వందల స్టూడెంట్స్ అందరికీ అలౌడ్ లేదు, ఓన్లీ పది పదిహేను మందికి అలౌడ్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు direct advance Vedic numerology class.
ఉమ్. ఉమ్.
ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి మనకు తొమ్మిదో తారీఖు వరకు ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ జరుగుతాయి.
ఉమ్.
పదో తారీఖు పామిస్ట్రీ క్లాసులు, పంతొమ్మిదో తారీఖు money power మాస్టర్ క్లాసులు, ఉదయం యోగా క్లాసులు, మరియు మనకు అక్టోబర్ ఆరో తారీఖు మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
మళ్ళీ అదే అక్టోబర్ నెల సూపర్ కోడ్లో మనకు ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
ఆఫీస్ టైము ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. సో దాంట్లో లక్కీ నేమ్స్కి, లక్కీ మొబైల్ నెంబర్కి, lucky bank account number, lucky vehicle నెంబర్స్కి, lucky marriage days కోసం మీరు సంప్రదించవచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి. సో మీ చిల్డ్రన్ నేమ్స్ తప్పకుండా అదృష్టనామం పెట్టాలి, అపర కుబేర్లు అవుతారని సందేహం లేదు.
Okay.
So thank you, happy Bharat, happy world.